లాభాల వాటా చెల్లింపులో సింగరేణి కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయానికి నిరసనగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం జీఎం కార్యాలయాల ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ క్రమంలో RG1 GM కార్యాలయం ముందు ధర్నా చేపట్టిన టీబీజీకేఎస్ నాయకులకు బీఆర్ఎస్ నాయకులు తోడై రాష్ట్ర ప్రభుత్వం మోసపూరిత విధానాలను ఎండగడుతూ పెద్దపెట్టున నినాదాలు చేశారు. అనంతరం రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి మాట్లాడుతూ 2023-24 ఆర్థిక సంవత్సరంలో సింగరేణి సంస్థ 4,701 కోట్ల రూపాయల నికర లాభాలను సాధించినట్లు రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యం ప్రకటించిందని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రకటన ప్రకారం కార్మికులకు 33% వాటాగా 1,550 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉందని సూచించారు. కానీ అభివృద్ధి పేరిట 2,289 కోట్ల రూపాయలను ప్రక్కన పెట్టి నికర లాభాలపై కేవలం 796 కోట్ల రూపాయలు మాత్రమే కార్మికులకు పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆదేశించడం అన్యాయమని మండిపడ్డారు. ఇప్పటికైనా కార్మికుల మనోభావాలను గమనించి న్యాయబద్ధంగా కార్మికులకు రావాల్సినటువంటి 1,550 కోట్ల రూపాయలను లాభాల వాటాగా చెల్లించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణకే కొంగు బంగారమైనటువంటి మన ఈ సింగరేణిలో రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి వెలుగులనిచ్చేటువంటి కార్మికులను నయవంచనకు గురి చేస్తూ ఇలా సింగరేణి కార్మికులందరూ కూడా కన్నెర్ర చేసేటువంటి విధంగా లాభాల వాటాను పంచినటువంటి ఈ యొక్క సింగరేణి యాజమాన్యం మీద ఈ యొక్క లాభాల వాటాలు ఈ విధంగా పంచండి అని ఆదేశాలు జారీ చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వం మీద ఇలా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వం అంతా కన్నెర్ర చేసి ఇలా జిఎం కార్యాలయం ముందు ఈరోజు ధర్నాలు చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంగా ఈరోజు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధి రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు నందమూరి బాలకృష్ణను మరిపించేటువంటి విధంగా అసెంబ్లీకి తట్టా సెమ్మస్తోని కార్మికుల డ్రెస్ కోడ్తోని వెళ్ళి మేము కార్మికుల పక్షపాతిమి, మేము కార్మిక బిడ్డలము అని చెప్పుకున్నటువంటి ఇవాళ రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు దీని మీద BRS party working president KT Rama Rao గారు, మీరు మీ భట్టి విక్రమార్క గారు 4,701 కోట్ల రూపాయలను నికర లాభంగా తనే స్వయంగా ఉప ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు. దానిలో నుండి 33% ఇవ్వాలి తప్ప ఈ యొక్క దొంగ లెక్కలతోని ఈ యొక్క మోసం మాటలతోని ఇదేంది అని చెప్పేసి ప్రశ్నిస్తే ఇవాళ బీఆర్ఎస్ నాయకత్వాన్ని ఇంకోటి వంకర్లు చేసి మాట్లాడు, ఈ విధంగా చేసి మాట్లాడేటువంటి విధానానికి ఇలా కార్మిక వర్గం అంతా కూడా ఇలా RG1లో ఏ బొగ్గు బాయి మీదకి పోయినా కూడా, ఏ గులాయికి పోయినా కూడా ఇలా ఐఎన్టీయూసీ కానీ, జాతీయ సంఘాల మీద కానీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద కానీ గింత మోసమా? మేము కష్టపడి చెమటోడ్చి వచ్చినటువంటి లాభంలో గత ప్రభుత్వాలన్నీ కూడా మాకు నికర లాభంలోనే ఈ యొక్క లాభాల వాటాను ప్రకటించినాయి. ఇదెక్కడి మోసం, ఇదెక్కడి దగ అని చెప్పేసి ప్రశ్నిస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంలో కార్మికుల పక్షాన, కార్మికుల కోసం ఇలా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం చేసేటువంటి కార్యాచరణలో, కార్యక్రమాలలో ఇలా మా నాయకత్వం అంతా కూడా ఇలా అండగా ఉండి కార్యాచరణలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. హెచ్చరిక చేస్తూ ఉన్నాం, ఈ జాతీయ సంఘాలు కానీ, ఈ యొక్క కాంగ్రెస్ నాయకత్వం కానీ 11 మంది ఈ ప్రాంతంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు తప్పకుండా మీరు నికర లాభం 4,701 కోటి రూపాయలలో 33% లాభాల వాటా ప్రకటించకపోతే మీ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయాలి, ఈ ప్రభుత్వాన్ని ఒప్పియాలి, ఈ సింగరేణి యాజమాన్యం ఒప్పియాలి. లేకపోతే మిమ్మల్ని మీ బొగ్గు బాయిలలోకి మిమ్మల్ని వెళ్తే తప్పకుండా కార్మికులందరూ కూడా ప్రశ్నిస్తారని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తూ
వచ్చినటువంటి లాభం అంటున్నాడు. ఆయననేమో దీన్ని ట్యాక్స్ బిఫోర్ అంటే సీతారామయ్య గారు ఏమంటారంటే దీన్ని స్థూల లాభం, గ్రాస్ ప్రాఫిట్ అని అంటా ఉన్నాడు. కాబట్టి ఎవడికి అర్థమైతే లేదు, ఎవడికి అర్థమైతుంది అనేటువంటిది ఈరోజు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
సేమ్ సేమ్.
ఎందుకు నీకింత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినటువంటి లాభాలని వక్రీకరించి సంస్థ తరఫున వకాల్తా పుచ్చుకుంటున్నా, నువ్వు ఒక కార్మికుల పక్షాన ఉండాల్సినటువంటి కార్మిక నాయకునివి, ఎర్రజెండా అని ఎగురుతున్నటువంటి నువ్వు ఈరోజు ఏమైంది? నువ్వు కార్మికుల పక్షాన కాకుండా ఈరోజు సింగరేణి యాజమాన్యానికి, ప్రభుత్వానికి కూడా తొత్తుగా మారి మాట్లాడుతున్నటువంటి ఎర్రజెండా ఏఐటీసీ యొక్క నిజ వైఖరిని మనం అర్థం చేసుకోవాలి. ఇక ఇంకొక నాయకుడు అంటాడు, ఐఎన్టీయూసీ నాయకుడు నిన్న ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ గారు ఏం చేసిండ్రు అని అంటున్నావు. అరే నీకు జీతం చిట్టు లేదు, నీకేం వస్తుందో తెలుస్తలేదు, నువ్వు ఎన్నడో రిటైర్డ్ అయినావు, కాబట్టి సింగరేణిలో ఏమేమి అనుభవిస్తున్నాడు అనేటువంటిది ఈరోజు మాలాంటి ఇక్కడ ఉన్నటువంటి ఎవరిని అడిగినా పోరగాన్ని అడిగితే చెప్తాడు. ఈరోజు కారుణ్య నియామకాలు వచ్చినాయి, మా మహిళా సోదరి మళ్ళీ వచ్చిర్రు, బొగ్గుబాయిల పనిచేస్తారు అని అంటే ఇది కేసీఆర్ వల్ల కాదా? ఈరోజు 13,500 మంది కారుణ్య నియామకాల పేరు మీద, ఈరోజు డిపెండెంట్ ఉద్యోగాల పేరు మీద ఈరోజు బావి పనిచేస్తున్నటువంటి మహిళా సోదరి మళ్ళీ అయితేంది, యువకులు వచ్చినటువంటిది మేం చేసింది కాదా? కేసీఆర్ ఇచ్చిన హామీ కాదా?
ఈరోజు కొత్తగా తెలంగాణ వచ్చిన తర్వాత 14 బావులు, సరే ఓపెన్ కాస్ట్లా అవి ఎక్స్టెన్షన్లా ఏ విధంగా అయినా అండర్ గ్రౌండ్ మైన్ రాకపోవచ్చు. దానికి కూడా కారణం కాంగ్రెస్ ఆ రోజు మసిపూసినటువంటి సందర్భమే కదా. క్యాప్టివ్ మైనింగ్ ఇస్తే దాంట్లో ఇబ్బందులు జరిగితే అవినీతి జరిగిందనే ముఖ్య మంత్రిని దాసరి నారాయణరావును కూడా జైల్లో వేసినటువంటి చూసాం కదా. దాని ఫలితంగానే దాన్ని రద్దు చేసి మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని క్యాప్టివ్ మైనింగ్ చేసినటువంటిది సందర్భాలలో కదా ఈ రెండు ప్రభుత్వాలు చేయబట్టే కదా ఈరోజు సింగరేణికి బావులు వస్తలేవు అనేటువంటిది. కాబట్టి ఈరోజు బొగ్గు బావులు రావట్లేదు అనేటువంటి దాంట్లో మీరు నెపంగా పెట్టుకొని ఈరోజు కేసీఆర్ గారు ఏం చేయలేదంటే ఇప్పటి వరకు ఎలా నడుస్తున్నాయి అనేటువంటిది. ఈరోజు మూడవది తల్లిదండ్రులకు ఉచిత వైద్యాన్ని ఇస్తున్నాడు అని అంటే ఎంత గొప్పగా మనం తీర్చిదిద్దితే తప్పితే వాళ్ళ కోట్లాది రూపాయలు ఖర్చు పెడితే ఈరోజు మా తల్లిదండ్రులకు కూడా ఉచిత వైద్యాన్ని, కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తుంది. అది సింగరేణిలో మాత్రమే ఉన్నది, అది కోల్ ఇండియాలో ఉన్నటువంటి కార్మికుడికి లేదు. నేను ఇల్లు కట్టుకుంటానంటే 10 లక్షల రుణానికి వడ్డీని తిరిగిస్తా ఉన్నది, నీ కోల్ ఇండియాలో అలాంటి అవకాశమే లేదు. మా కార్మికుడు ఏమన్నా చనిపోయినట్లయితే 20 లక్షల మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తున్నాం, నీ యొక్క కోల్ ఇండియాలో ఈ జాతీయ సంఘాలు ఉన్న చోట ఒక్కటి కూడా లేదు. ఇవన్నీ కూడా ఆర్థిక పరమైనటువంటి అంశాలతో కూడుకున్నటువంటి, ఇవన్నీ కూడా లాభాల నుంచి వాటాల నుంచి పక్కన పెట్టకుండా ఇన్వెస్ట్మెంట్ కోసమని అనకుండానే ఈరోజు కేసీఆర్ గారు 10 సంవత్సరాల కాలంలో ఇవన్నీ కూడా అభివృద్ధి ప్రణాళికలు చేశారు కదా.
అనంతరం సింగరేణి అధికారులకు వినతి పత్రం సమర్పించారు. ఆర్జీవన్ ఏరియా ఉపాధ్యక్షులు వడ్డేపల్లి శంకర్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ నాయకులు మాదాసు రామ్మూర్తి, నూనె కొమరయ్య, పర్లపల్లి రవి తదితరులతో పాటు టీబీజీకేఎస్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.